ఒక చిన్న ఆరోగ్య కేంద్రంలో వాళ్ళు పనిచేస్తుంటారు. వాళ్ళకున్నటువంటి చిన్న సమస్యలు, ఆ సమస్యలు కూడా ఏంటంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ యొక్క సమస్యల్ని క్రియేట్ చేస్తూ ఉంది. వాళ్ళను కూడా ఈ రోజున రోడ్డు మీదకి వచ్చేటట్టు చేస్తూ ఉంది. డాక్టర్స్ అంటే ఒక ప్రత్యేకత ఉంది ప్రపంచంలోనే ఈనాడు. ఎందుకంటే కోవిడ్ టైంలో వాళ్ళు ప్రాణాలను కూడా లెక్క చేయకుండా పేషెంట్ల కోసం ట్రీట్మెంట్ ఇచ్చి చాలామంది డాక్టర్లు కూడా ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి సంఘటన మనం ఇంతవరకు మర్చిపోలేదు. అయితే ప్రైమరీ హెల్త్ సెంటర్లో పనిచేస్తున్నటువంటి డాక్టర్స్కి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉన్నటువంటి రూల్స్కు వ్యతిరేకంగా, అంటే సర్వీసులో ఉన్నటువంటి డాక్టర్స్కి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలంటే వాళ్ళకి మరి క్లినికల్ విభాగానికి చెందినటువంటి వాళ్ళకి 30%, తర్వాత నాన్ క్లినికల్ విభాగంలో ఉన్నటువంటి డాక్టర్స్ పీజీ చేయాలంటే వాళ్ళకు ఒక 50% వాళ్ళకు కోటా ఉంది, గత ప్రభుత్వంలో ఇచ్చింది ఇది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత సంవత్సరంలో దాన్ని క్లినికల్ 30 ఏదైతే ఉందో దాన్ని 15కి తగ్గించడం జరిగింది. మరి డాక్టర్స్ అంతా కూడా ఆ రోజున రోడ్డు మీదకి వచ్చి, అయ్యా మేము కష్టపడి పనిచేస్తూ ప్రజాసేవ చేస్తుంటే మాకు 30% నుంచి 15% ఎందుకు చేశారు అని గోల చేసినప్పుడు ప్రభుత్వము దిగొచ్చి లేదు మీకు 20% ఇస్తాము అని చెప్పేసి ఒప్పుకొని గత సంవత్సరంలో 20% వాళ్ళకి క్లినికల్ విభాగంలో చెందినటువంటి డాక్టర్స్కి పీజీలో ఇవ్వడం జరిగింది. అయితే అప్పుడు ఒక చాలా ఇష్యూస్ మీద వాళ్ళు ఫైట్ చేశారు. అవన్నీ కూడా మేము త్వరలోనే అన్నీ కూడా సెటిల్ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. హామీలన్నీ పక్కన పెట్టి ఈ సంవత్సరంలో ఏదైతే గత సంవత్సరం తగ్గించినటువంటి 15 నుంచి 20 ఉండిందో మళ్ళా ఆ 20ని మళ్ళా 15 చేయడం జరిగింది. అంటే ఏది కూడా ఫ్యూచర్లో ఏదన్నా చేయాలంటే పనిచేస్తున్నటువంటి డాక్టర్స్తో డిస్కస్ చేసిన తర్వాతనే ఏదైనా డెసిషన్ తీసుకుంటామని చెప్పి చెప్పినప్పటికీ దాన్ని తుంగలో దొక్కేసి వాళ్ళకి అకారణంగా మరలా వాళ్ళకి 15% చేస్తే మొత్తం డాక్టర్లంతా కూడా మళ్ళా రోడ్డు మీదకి వచ్చేటట్టు ఈ రోజున ప్రభుత్వం చేసింది. ఈ సెప్టెంబర్ 25వ తారీఖు లోపలగానే మా యొక్క డిమాండ్లు నెరవేర్చకపోతే మేమంతా కూడా రోడ్డు మీదకి వస్తాము అని డాక్టర్లు సమ్మె నోటీస్ ఇస్తే దాని గురించి పట్టించుకునేటువంటి నాదుడు లేడు. ఈ రోజున డాక్టర్స్ అంతా కూడా ప్రైమరీ హెల్త్ సెంటర్లో పనిచేస్తున్నటువంటి డాక్టర్స్ అంతా కూడా సమ్మె నోటీస్ ఇచ్చేసి వాళ్ళు ఎడ్యుకేషన్ కార్యక్రమాలు చేస్తూ అవుట్ పేషెంట్లందరినీ కూడా చూడకపోవడము, మొత్తం అంతా కూడా ఏ పేషెంట్లు కూడా చూడకుండా ఈ రోజున మొత్తం సమ్మె చేస్తూ ఉన్నారు. రేపటి నుంచి రేపు ఎల్లుండి 2 రోజులు జిల్లాల్లోనూ, అదేవిధంగా తర్వాత చలో విజయవాడ కార్యక్రమం పెట్టి వాళ్ళు అక్కడ ఆమరణ నిరాహార దీక్ష కూడా విజయవాడలో చేయడానికి కూడా వెనకాడట్లేదు. అంటే నెక్స్ట్ ఈ 2-3 రోజులు ఈ కార్యక్రమాలు చేసి ఫ్రైడే నుంచి కంటిన్యూగా విజయవాడలో ఈ కార్యక్రమాలు చేపట్టబోతున్నారు. వాళ్ళకు ఉన్నటువంటి డిమాండ్స్ అన్నీ కూడా చాలా చిన్న డిమాండ్స్. ఒక్కొక్క డాక్టరు ప్రైమరీ హెల్త్ సెంటర్లో 20 నుంచి 25 సంవత్సరాల వరకు ఎలాంటి ప్రమోషన్ లేకుండా పనిచేస్తున్నాం, మాకు ప్రమోషన్లు కల్పించండి అనేది ఒక డిమాండు. అదేవిధంగా ఇన్ సర్వీస్లో ఉన్నటువంటి వాళ్ళకి ఏదైతే ఉందో ఆ కోటాను అట్లనే కంటిన్యూ చేయాలని చెప్పేసి పీజీలో అదొక డిమాండు. ఏదైతే ఇంతకుముందు సర్వీస్లో ఇంక్రిమెంట్ రాలేదో నోషనల్ ఇంక్రిమెంట్స్ కూడా మంజూరు చేయాలని చెప్పేసి ఒక ఇష్యూ. అదేవిధంగా ట్రైబల్ ఏరియాలో పనిచేస్తున్నటువంటి డాక్టర్స్కి వాళ్ళ యొక్క మూల వేతనంలో 50% మరి గిరిజన భత్యంగా పరిగణిస్తూ అదొక ఇవ్వాలనేటువంటిది. ఇలాంటి ఇష్యూస్, చిన్న చిన్న ఇష్యూస్ అన్నీ కూడా వీటన్నిటి మీద ఉత్తర్వులు ఇస్తామని చెప్పి మళ్ళా అవన్నీ మర్చిపోయి మళ్ళా వాళ్ళని రోడ్డు మీదకి వచ్చేటట్టు చేస్తూ ఉన్నారు. ఎందుకో ఇంత చిన్న చూపు అర్థం కావట్లా ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వానికి. పర్టికులర్లీ మరి మెడికల్ వైద్య డిపార్ట్మెంట్ అంటే, మెడికల్ డిపార్ట్మెంట్ అంటే చాలా ఇంపార్టెంట్ డిపార్ట్మెంట్, ప్రజలకు సేవ చేసేటువంటి డిపార్ట్మెంట్. అలాంటిది చూస్తూ ఉన్నారు ఈ మధ్యన మీరు అందరూ కూడా.
గత ప్రభుత్వము ఈ రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు స్థాపించి మెడికల్ హాస్పిటల్స్ అన్నీ కూడా మరి ప్రభుత్వం తరఫు నుంచి ప్రజాసేవ చేయడానికి బాగుంటుంది అని చెప్పి పెడితే వాటినన్నింటినీ కూడా ఈ రోజున ప్రైవేట్ పరం చేయడానికి వాళ్ళకి కావాల్సిన మనుషులకి ఆ యొక్క మెడికల్ కాలేజీలు ఒప్పజెప్పి వీళ్ళు లాభాలు పొందాలనేటువంటి నెపంతో వీళ్ళు పనిచేస్తున్నటువంటి సంఘటన చూస్తూ ఉన్నాం. ఎందుకు ఇంత చిన్న చూపు? ఈరోజు మరి మన రాష్ట్రంలో ప్రజలకు చేసే దాంట్లో మీరు చేసేటువంటి స్కీమ్లలో నంబర్ 1 సేవ ఏంటంటే వాళ్ళకు ట్రీట్మెంట్ అందించడం. దాన్ని మనం మర్చిపోతా ఉన్నాం. ఈ విధంగా పండగ పూట వాళ్ళని రోడ్డు మీదకి వచ్చి మరి డాక్టర్స్ ఎక్కడైతే వాళ్ళు ఒక గౌరవప్రదంగా చేయాల్సినటువంటి ఉద్యోగము వాళ్ళను కూడా రోడ్డు మీదకి వచ్చే విధంగా ఈ రోజున ప్రభుత్వం చేస్తుందంటే చాలా ప్రభుత్వానికి సిగ్గుసేటు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.